Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చాలా సింప్లీ మెథడ్, చక్కగా కర్రీ కూడా ఏమీ లేకుండా సింప్లీగా తినేయచ్చు. అలా లైట్గా లెమన్ వేసుకుని తింటే అదిరిపోయింది అనుకోండి టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మరి ప్రాసెస్ అయితే ఏంటో చూద్దాము రండి. ఫస్ట్గా అయితే ఏం లేదండి, జస్ట్ సింపుల్గా లైట్గా ఆనియన్స్ తీసుకున్నాను. జస్ట్ రెండు అయితే సరిపోతాయి. ఒక రెండు టమాటా తీసుకున్నాను. బఠానీ ఆల్రెడీ నానబెట్టేసిన బఠానీ, కరివేపాకు, మిర్చి. బియ్యం అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. తీసుకొని బాగా కడిగి పెట్టేసి వాటర్ అంతా కూడా తీసేసి ఇలా పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్ అయితే కొబ్బరి కూరండి. మనము కొంచెం లైట్గా వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కుక్కర్లో పెట్టానండి, ఎందుకంటే మనం కుక్కర్లో అయితే లాస్ట్లో మాడకుండా ఉంటుంది, అందుకని చెప్పి ఆయిల్ కూడా వేసుకున్నాను. బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, అది ఒక రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ మనము ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి, మనకి తినడానికి చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఆనియన్స్ అలా కట్ చేసుకున్నాను. మిర్చి, కరివేపాకు అన్నీ చక్కగా దగ్గరికి అయితే వేగేంత వరకు బాగా కలుపుకుందాము. చూసారుగా, లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నానండి. కుక్కర్ కాబట్టి సాల్ట్ ముందే యాడ్ చేసినా ఏం పర్వాలేదు. అదే నాన్ స్టిక్ ప్యాన్స్లో అయితే సాల్ట్ అనేది ముందే యాడ్ చేయకూడదు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి మీకు. చూసారు కదా, బాగా సాల్ట్ వేస్తే బాగా వేగిపోతాయి. నెక్స్ట్ మనం బఠానీ ఆల్రెడీ నానబెట్టేసాం కదా, ఆ బఠానీ టమాటా అవి కూడా మొత్తం అయితే వేసేసుకుందాము. బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని చక్కగా ఆ టమాటా, ఉల్లిపాయ, బఠానీ ఉడికిపోతాయండి. ఉప్పు వేసినా సరే ఏం పర్లేదండి, బఠానీ మనకి నానబ నానబెట్టేసాం కాబట్టి ఉడికిపోతాయి. మనం రైస్ కూడా రెడీ పెట్టేసుకున్నాం కదా, రైస్ కూడా వేసేసుకున్నాను. దాంట్లో సరిపోయేంత మసాలా కూడా యాడ్ చేసేసానండి. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేశానండి నేను. సరిపోతుందండి, ఇంకా అంతకుమించి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఎందుకంటే మనము కొబ్బరి ఇది కూడా ఆల్రెడీ మిక్సీ పట్టాం కదా, అందుకని చాలా తక్కువగానే వేసుకోండి. కొబ్బరి పేస్ట్ కూడా నేనైతే మొత్తము యాడ్ చేయట్లేదండి, కొంచెం సరిపడినంతగా వేసుకున్నాను బియ్యంకి తగ్గట్టుగా. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను కానీ మొత్తం అయితే వేయలేదు, కొంచెం సరిపడినంత వేసుకున్నాను. ఇది మెంతాకండి, నేను ఎప్పుడు వాడుతూ ఉంటాను కదా, మీదన అలా లైట్గా ఒక రెండు స్పూన్స్ వేసేసి మూత పెట్టేశానండి. మనమైతే తీసి చూసుకుందాము. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో, అసలు ఆ స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఇలా వేడివేడిగా తింటుంటే అసలు అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ ప్రజెంట్ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది కదా, అందుకని పిల్లలు కూడా స్కూల్స్ హాలిడే కాబట్టి నేనైతే చక్కగా రెడీ చేశాను. కొబ్బరి రైస్ ఎప్పుడు ఎవరైనా చేసుకునేలా ఉంటే ఈ విధంగా చేసుకోండి. కొబ్బరి రైస్ అంటే పెద్ద ప్రాసెస్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు, బట్ ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింప్లీ ప్రాసెస్.
కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఏమీ లేకపోయినా సరే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిమ్మకాయ కూడా పిండుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింప్లీ సింప్లీ వంటకాల కోసం నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.